Okay, hi friends, welcome to Subbu Allagadda. Videos ఏం తీయాలో అర్థం కావట్లేదు, అందుకోసం ఈరోజు ఫిక్స్ అయిపోయినా. ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి అన్నీ పోయి కూరగాయ ఇత్తనాలు తీసుకొచ్చి రోజుకు ఒక గార్డెన్ వీడియో తీద్దామని ఫిక్స్ అయిపోయినా. దయచేసి గార్డెన్ వీడియో తీసినా కూడా రోజు గార్డెన్ వీడియో అంటారేమో. సో మొత్తానికి అయితే ప్రస్తుతానికి గార్డెన్ వీడియో అయితే స్టార్ట్ చేస్తా, తర్వాత మిగతా ఆలోచిద్దాంలేండి. మీకు ఇక్కడ నేను మొన్న వేసాను కదా మెంతి కూర అని, మెంతి ఆకుకూర వేసిన కదా. సో ప్రస్తుతానికి ఎలా ఉంది ఏం కథ అనేది చూద్దామండి. నీళ్ళు అయితే పెట్టేశాను, మొలకలు అయితే చాలా వరకు వచ్చేసాయి. ఇంకా ఇక్కడ నీళ్ళు తక్కువ ఉండేట్టున్నాయి, సో ఇక్కడ నీళ్ళు కట్టాలా, తీసుకొచ్చి నీళ్ళు పెడతా తాగండి. ఇక్కడైతే నీళ్ళు పెట్టేద్దాం మనం, ఎందుకంటే నీళ్ళు ఉంటేనే కదా అవి బయటికి రానికైనా. ఇంకా నీళ్ళు తరిపోయినట్లేవు ఇక్కడ. ఇక్కడ ఎలా చల్లేసాం కదా మొత్తానికి మొత్తానికైతే మెత్తి మెంతి కూర కూడా అయితే మొలకలు వచ్చేసాయి. ఈరోజు వెళ్ళి ఆకుకూరలు అన్నీ తీసుకొని, బెండకాయలు తీసుకొని, మట్టికాయలు తీసుకొని వచ్చేస్తాను. ఈరోజు నుంచి నా ఛానల్ మాత్రం పేరు కూడా మార్చేసా ఫ్రెండ్స్, Subbu Allagadda కాదు, ఏదైనా పెడదాం, మన రిలేటబుల్గా ఉండే టైటిల్ టైటిల్ పెడదాం.
ఒకసారి పేరు మార్చి ఏకైనా ఒక సంవత్సరం పెట్టిన వీడియో.
ఎప్పుడే ఆమె చూడండి ఏదో చెప్తుంది. సో మీకైతే పానం బాగాలేవట్లేదు, అందుకోసమే ఆమె వీడియోస్ తీయడం మానేసింది. ఎందుకంటే ఆ హెల్త్ బాగాలేక ఇంట్లో పని చేసుకునే కష్టంగా ఉంది. ఇంకా వీడియోలు దీనికి అస్సలు అస్సలు ఓపిక లేదంట. కొనుక్కొచ్చామా నాన్న, చూడండి. చెప్పమ్మా ఏంటి?
దానికి సుబ్బు ఆళ్ళగడ్డనే అచ్చొచ్చింది.
అవు సుబ్బు ఆళ్ళగడ్డనే, సుబ్బు పేరు మీదనే పెడతా, సుబ్బే పెడతలే ముందర.
మళ్ళీ ఏం పెడతావు ఇంకా?
నేచర్ సుబ్బు అని పెడదామా, పోనీ గార్డెనింగ్ సుబ్బు అని పెడదామా, పోనీ ఫార్మర్ సుబ్బు అని పెడదామా? అవే
ఏమన్నా పెట్టుకో.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మీరు పేర్లు వింటున్నారు కదా, సో వీటన్నిటిలో ఏదైనా పేరు నచ్చినట్టయితే ఒకసారి చెప్పండి. సుబ్బు ఫార్మర్, ఫార్మర్ సుబ్బు, పోనీ నేచర్ సుబ్బు, న్యాచురల్ Subbu.
ఆ ఛానల్ నీది కదా, నా పేరేంటి పెడతావు?
Already surendraallagadda నా పేరు ఉంది కదా నీకాడ, ఈడ నీ పేరు అనమాట.
అటు జరుగు అసమ్మా.
జుట్టు పెద్దగా అయిపోయిందే
అందుకే కటింగ్ కొట్టి చేపిస్తాను.
అసమా, కటింగ్ కొట్టించుంటావా? కటింగ్ కొట్టించుంటావా?
అందం వస్తాయి అసమ్మకి.
ఫ్రెండ్స్ మన చిక్కుడుకాయ చెట్టు మాత్రం వడివేనట్టు అవుతుంది కానీ పూలు మాత్రం పూయట్లేదు. అయ్యో సో ఇక్కడ గులాబీ చెట్టుకి అయితే మొగ్గ వచ్చేసినాయి. మనం గార్డెన్లో మన మొక్కలను ఎలా ఉన్నాయో చూపించండి. అక్కడ కనకాంబరా చెట్టుకి అయితే పూలు కాసేసాయి.
దీనివల్ల నా గులాబీ చెట్లు అన్నీ పాడైపోయాయి.
నీ గులాబీ చెట్లు పాడైనాయి, పాడు కావలే స్వామి. ఇద్దో ఈ ఊర్లో వచ్చా మచ్చుగా వచ్చాయి కానీ అవి వాటికి ఇవే నీ కింద ఇట్ అయిపోయినాయి.
కోళ్ళు
అరే రే రే రే
దాని కింద ఎండపోతున్న కోళ్ళన్నీ దాని కింద ఉండేది.
కోళ్ళని దీని కింద ఉన్నాయా? నాకెందుకో నా ఛానల్లో కుకింగ్ వీడియో కూడా తీసుకొచ్చి అనిపించింది. దసరా పండగ అయిపోయినాక నాలుగు లెగ్ పీసులు పెట్టి కస్సా కస్సా కాల్చుకుని తింటే ఆ కిక్కే వేరన్నట్టుంది. వద్దన్నా మనకు ఆఫర్లు వద్దన్నా. ఆహా. సో మొత్తానికైతే బాగుంటుంది కదా అక్కడ పోయి అక్కడ మంట పెట్టుకొని మనం అలా కూర్చునే ఇక్కడ ట్రైప్యాడ్ సెట్ చేసుకునే ఇక్కడి నుంచి వీడియో తీసామంటే పైనుంచి బలుంటుంది. కానీ వేడికి ఏమన్నా చెట్టు చచ్చిపోతుంది అంటవా?
చచ్చిపోతుంది, చచ్చిపోయి నిలుక్కుంటుంది.
చచ్చిపోయి నిలుక్కుంటా. సో అక్కడ ఆ గులాబీ చెట్టు కూడా బాగా ఎగిరేసింది. సో నువ్వు భయపడాల్సిన పనిలే, గులాబీ చెట్లు బాగానే ఉన్నాయి. ఎవరు వచ్చింది? సో మొత్తానికి అక్కడ గులాబీ చెట్టు చూసారుగా, ఇలా ఉన్నాయి. ఇలా ఉండేదంతా అక్కడ
ఒరే ప్రణీతగా ఎందుకు రావాలి కొట్టిపోతున్నా? అబ్బోయింది మరి
కులకంబరాల చెట్టు ఇలా ఉన్నాయి. ఇది మల్లె చెట్ట, గుండు మల్లె చెట్టు అది. ఇది జాజి చెట్టు, సన్నజాజి చెట్టు. దీనికైతే మొగ్గలు లేవు ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రస్తుతానికి.
రారా అబ్బోయిందిరా.
ఎవరొక్కరు తెలియకుండా పీకేస్తారు ఫ్రెండ్స్. వాళ్ళు పీకినాంచి పూలే రావు. సాధ్యమైనంత వరకు నేను ఎవరిని పీకనేను, నేనే పీకిచ్చా, లేదంటే సుబ్బునన్న పీకిచ్చా. వీళ్ళు ఏంటంటే మేము ఇంటికాడ లేనప్పుడు గబక్కన సేవ పెట్టేస్తారు, పీకుతారు, ఇంకా అవి కాయవు. ఇది చూడండి చెట్టు ఎంత బాగుందో చూడడానికి. ఏ అడిగితే పీ అందు ఎంతమంది అడిగితే అంతమందికి పీకిస్తూనే ఉన్నాం ఫ్రెండ్స్. మనం పీకిపోతే వాళ్ళకి బాధ. దీనికి సత్వ తగ్గినట్టుంది, దీనికి కొంచెం మందే అలా నాకు తెలిసి, ఎందుకంటే పువ్వు ఎక్కువ ఇచ్చుకోకుంది. Wow, this is the flower of the day. బాగుంది కదా. ఒక కొంటి పిల్లని చూసా, సింటి మీద నవ్వమని అడిగా, తన నవ్వే నవ్వుకి వంద మంది చచ్చిపోయారే బాబూ. బాగున్నాయి కదా పూలు, ఇవి గిల్లేద్దాం. ఓ my God,
ఏం చేసినవే?
పువ్వు మొక్క వీకనికి పోతే దండి వీకేసిన. ఇంకా టమాటా పళ్ళు, పచ్చిమిరపకాయలు, కాక నేనైతే కాకరకాయలు మళ్ళీ ఒక అర్ధ కేజీ నేను కోసేసుకున్నారు. వంకాయలు అంటావా కోతులు తినేయలేండి ఈసారికి. ఇది జరుగుతున్న ప్రస్తుతానికైతే బిజీ పని. ఇంకేమైనా చెప్తావా సుబ్బు? సంగటి అయితే పెట్టేసిన పొయ్యి మీద, సంగటి ఉడుకుతుంది. సో పక్కింటి వాళ్ళు ఏంటంటే కూలీలు తక్కువ అని చెప్పి గొడవ పడుకుంటున్నారు, కూలీలు లేరంటే అందుకని ఇంట్లో పిల్లలని ఏ రారా పని లేదు కూలీలు రావట్లేదు అని చెప్పి పిల్లలను పిలుచుకుంటున్నారు. దాని తర్వాత ఏంటంటే వీటికి గడ్డి పొద్దునే తీసుకొచ్చేసిన, ఆల్రెడీ సగం తినేసినాయి. ఇది ఏం చేస్తుంది తెలుసా ఫ్రెండ్స్, ఫస్ట్ మంచి మంచి గడ్డి తింటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మంచి మంచి గడ్డి తిని తర్వాత ఆకలి అయితే కడుపు నిండపోతే కింద పడిన గడ్డి తింటుంది, లేకపోతే తినదు. బాగా తెలివైన బర్రె ఫ్రెండ్స్ ఇది. సో పొద్దున్నే ప్యాడ్ ఎత్తేసాను, మళ్ళీ ఇరిగేసినది. ఇంకా ఈరోజు ఇవి తినేం పట్టే బర్రెలు నీట్ కడగాలి ఫ్రెండ్స్ ఈరోజు, అందుకోసం వెళ్ళలేదు. బాగా ఈరోజు సబ్బు సొరపేసి బాగా నీట్గా దీనిని తోమేయాలా. చూడండి ఎంత గడ్డి కిందేసి వంకలో కంటే నీళ్ళు దండిగా వచ్చినాయే. నిన్న చెరులో దో చెరులో ఎంత లోతుంది ఏమో తెలుసా, గుంతలు పెద్ద పెద్ద గుంతలు గుంతలు దోయినారా, వాటిలోకి దిగితే నేను ఇంకేం లే.
సరిపోయిందిరా.
సో మా వాళ్ళందరూ బోధలు నీకు రెడీ అవుతున్నారంట. ఏం చేసినావు బోలకి? అవునే పప్పు పప్పు ఒకటి వేయడం గొప్ప అంటావా? ఓనా ఎవరు ఎడుతున్నారు? ఎందుకు
రమ్మారా?
ముగ్గురు కొట్టినారు వాడిని? ఎందుకు కొట్టినారంట?
ఏంటికో.
ఏం పని లేకుండా నువ్వేం చెప్తున్నావు? వాడిని కొట్టకుండా ఆపొచ్చు కదా వాళ్ళందరూ. చూసారు కదా, నేను ఈరోజు ఆలగడ్డకి లేచి విత్తనాలు కూడా కొనుక్కొచ్చుకుని గార్డెన్ అయితే మొత్తంకి ఈ సందేహం లేకుండా మొత్తం నాటేస్తా ఫ్రెండ్స్. నాకైతే వీడియోస్ నా ఛానల్ వీడియోలు తీయాలా, డబ్బులు సంపాయాలా, కాబట్టి ఖచ్చితంగా అయితే ఈరోజు నుంచి గార్డెన్ లేదు చూస్తాను. సో ప్రతి ఒక్కరు అయితే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, see you.